ఈ వీడియోలో ఆగస్టు 2025 నెలకు సంబంధించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా అన్ని పాఠశాలల వారు ఏ విధంగా డేటాను SASA యాప్లో అప్లోడ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ SASA యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ SASA యాప్ లేటెస్ట్ వెర్షన్ కొరకు మీరు గూగుల్లో RUPPGNT అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన ruppgnt.org సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లో న్యూ లింక్స్లోనే SASA app latest version download అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి మీరు SASA app latest version download చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకి ఈ ఆగస్టు 2025కి సంబంధించి ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయనేది కూడా ఇక్కడే మీకు కింద ఉంది కదా స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్ డౌన్లోడ్ అని, దీని మీద క్లిక్ చేసేసి ఈ సాసాలో భాగంగా ఆగస్టు నెలకు సంబంధించి యాక్టివిటీస్ ఏమిటనేది మనం ఈ లింక్ ద్వారా ఇక్కడే మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా మీరు ruppgnt.org site నుంచి SASA యాప్ లేటెస్ట్ వెర్షన్ ముందుగా ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆ యాప్ని ఓపెన్ చేయండి.
యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద అన్ని పాఠశాలల వారు క్యాపిటల్ SE తర్వాత అండర్ స్కోర్ తర్వాత డైస్ కోడ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ అండర్ స్కోర్ అంటే క్రింద గీత ఉంటుంది, ఆ విధంగా అండర్ స్కోర్ ఇవ్వాలి. హైపెన్ మధ్యలో ఉండే గీత ఇవ్వకూడదు అనమాట. ఎగ్జాంపుల్ కొరకు ఈ విధంగా మీకు స్క్రీన్ మీద కూడా చూపించడం జరిగింది. Capital SE underscore dice code. తర్వాత పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ డిఫాల్ట్ ఒకే పాస్వర్డ్ అనమాట. అదేంటంటే క్యాపిటల్ లెటర్స్లో capital P capital W capital D PWD@1234. ఇదేనమాట అన్ని పాఠశాలలకు సంబంధించి అందరికి సంబంధించి ఇది డిఫాల్ట్ పాస్వర్డ్. అదేవిధంగా ఇక్కడ పక్కన మీకు ఒక సొల్యూషన్ కూడా ఇచ్చారు. 23 - 3 అంటే ఎంత 20. ఈ విధంగా ఎంటర్ చేయాలన్నమాట. అంతేకాని 23 - 3 అని చెప్పి ఇక్కడ మనం టైప్ చేయకూడదు. ఇక్కడ యాజ్ టీజ్గా ఇవ్వకూడదు. ఇదేంటంటే ఒక లెక్క ఇచ్చారు, దీనిని మనం మైనస్ చేసి, అంటే మైనస్ ఉంటే మైనస్ చేయాలి, ప్లస్ ఉంటే ప్లస్ చేసి ఆన్సర్ని క్యాప్చా వద్ద ఇవ్వాలి. ఈ విధంగా ఆన్సర్ని క్యాప్చాలో ఇచ్చేసేసి ఇందాక చెప్పినట్లుగా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి.
మొత్తం మీద మనం యాప్లోకి లాగిన్ అవ్వగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మనకి ఈ ఆగస్టు 2025 నెలకు సంబంధించి మెయిన్ థీమ్ ఏంటంటే మాన్సూన్ హైజీన్. అంటే మనకి ఈ ఆగస్టు నెల వచ్చేసరికి మనకి వర్షాలు పడతా ఉంటాయి కాబట్టి వర్షాకాలంలో వచ్చే వరదలు కానీ, నీటి నిల్వలు నివారించడం, అంటువ్యాధులకు సంబంధించి అవగాహన కల్పించడం, ఇది మెయిన్ థీమ్ అనమాట. ముందుగా ఈ SASA యాప్లో ఈ ఆగస్టు నెలకు సంబంధించి డేటాను ఏ విధంగా సబ్మిట్ చేయాలి, ఏ ఏ డేటాను అడుగుతున్నారు అనేది ఇప్పుడు చూద్దాం. మనం యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ క్రిందకి వస్తే స్టార్ట్ SASA యాక్టివిటీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి ఈ ఆగస్టు నెల అనేది డేటా అనేది ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది. దీంట్లో దాదాపుగా ఇది అందరికీ తెలిసిందే, నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ వద్ద ఎంతమంది అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో ఆ నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ని ఇస్తాము. టోటల్గా విద్యార్థులు ఎవరైనా సరే మొత్తం అందరినీ కలిపి టోటల్ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఎవరైనా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పార్టిసిపేషన్ ఉంటే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. తర్వాత ఎవరెవరు పాల్గొన్నారో వారి యొక్క డిజిగ్నేషన్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. అదర్స్ ఉంటే ఇవ్వవచ్చు. అదేవిధంగా వారికి సంబంధించి ఒక గ్రూప్ ఫోటోను కూడా ఇక్కడ మనం క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఎవరు ఇక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ రాకపోతే ఇక్కడ మనం నో అని చెప్పి ఇచ్చేయవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఈ స్వచ్ఛతా ప్లెడ్జ్ ఎంతమంది అయితే తీసుకున్నారో ఆ నెంబర్ ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఒకటో నెంబర్ నుంచి ఇక్కడ మనకి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి ఇక్కడ మాన్సూన్ హైజీన్కి సంబంధించి అండ్ డిసీజ్ ప్రివెన్షన్కి సంబంధించి మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఏమైనా కండక్ట్ చేసామా అని చెప్పి ఇక్కడ ఎస్ను అడుగుతుంది. ఇక్కడ మనం ఎస్ అని చెప్పి ఇచ్చేస్తే ఇక్కడ ఫోటోను కూడా క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మనం అవేర్నెస్ కల్పిస్తున్నట్టుగా ఒక ఫోటోని ఇక్కడ మనం ఇక్కడ లైవ్లో ఫోటో తీసుకోవచ్చు. దాని కొరకు దీని మీద క్లిక్ చేస్తే capture image, choose from gallery అని చెప్పి రెండు ఆప్షన్స్ వస్తాయి. క్యాప్చర్ ఇమేజ్ మీద క్లిక్ చేస్తే మనకి లైవ్లో ఫోటో తీస్తాము. చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అంటే మన యొక్క ఫోన్ మెమరీలో నుంచి మనం ఫోటోని ఇక్కడ మనం సెలెక్ట్ చేసి మనం ఇక్కడ అప్లోడ్ చేస్తాము. నెక్స్ట్ రెండోది వచ్చేసరికి drain cleaning activities undertaking in our area or surroundings. ఇది దాదాపుగా మనకి సంబంధం లేనిది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి. బట్టి ఈ కార్యక్రమం అనేది ఇక్కడ మనం నో అని చెప్పి ఇచ్చేయవచ్చు. ఒకవేళ కనుక మీ పాఠశాల ఆవరణలో కనుక లేదంటే మీ గ్రామంలో కనుక ఈ యాక్టివిటీ కండక్ట్ చేస్తుంటే అప్పుడు పాఠశాల వారు పాల్గొంటే అప్పుడు ఎస్ అని చెప్పవచ్చు. నెక్స్ట్ మూడోది వచ్చేసరికి whether preventive actions were carried out avoid water stagnation and mosquito breeding. అంటే మనకి నీరు నిల్వ ఉండటం వలన మనకి దోమలు పెరుగుతూ ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఎలాంటి జాగ్రత్త తీసుకున్నారు అని చెప్పి, అంటే జాగ్రత్తలు తీసుకున్నారు అని చెప్పి ఎస్ను అడుగుతుంది. నెక్స్ట్ నాలుగోది వచ్చేసరికి whether anti vector fogging operations conducted in our locality. అంటే యాంటీ వెక్టర్ ఫాగింగ్ అంటే మనకి దోమలు చనిపోవటానికి పొగ మిషన్స్ ఉంటాయి కదా, దానిని యాంటీ వెక్టర్ ఫాగింగ్ అంటారు. అవి కనుక మన పాఠశాలకు సంబంధించి ఆ లొకాలిటీలో కండక్ట్ చేసి ఉంటే ఎస్ అని చెప్పిస్తారు, లేకపోతే నో అని చెప్పి ఇచ్చేయవచ్చు. ఇది కూడా మనకి సంబంధించింది కాదు. ఒకవేళ ఆ టైంలో కనుక గ్రామంలో నిర్వహిస్తుంటే మనం పాల్గొంటే ఎస్ అని చెప్పి ఇవ్వచ్చు. నెక్స్ట్ ఐదోది వచ్చేసరికి స్వచ్ఛతా ప్లెడ్జ్ టేకినప్పుడు ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది స్టూడెంట్స్ అయితే పార్టిసిపేషన్ ఉందో అక్కడ నెంబర్ ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఈ 6 నుంచి వచ్చేసరికి ఇది దాదాపుగా ఎప్పుడు జరిగేదనమాట, జనరల్ ఇన్ఫర్మేషన్ అనమాట. ప్రతి సాహస అంటే ప్రతి నెలలో ఈ 6 నుంచి ఇవి కామన్గా ఉంటాయి. Whether clean class room drive అంటే మనం ఈ కార్యక్రమంలో భాగంగా మన తరగతి గదులను అన్నిటినీ మనం క్లీన్ చేసుకుంటాం కాబట్టి విద్యార్థుల యొక్క సహకారంతో ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది అయితే పార్టిసిపేషన్ ఉందో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ వద్ద ఇస్తాము. అదేవిధంగా వెదర్ గ్రీన్ క్యాంపస్ ఇనిషియేటివ్ అంటే మనం ట్రీ ప్లాంటేషన్ చేయాలి కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఆ మొక్కలను కనుక నాటితే ఎస్ అని చెప్పేస్తాము. ఎన్ని మొక్కలు నాటాము, ఏ మొక్కలు నాటకపోతే ఇక్కడ నో అని చెప్పి ఇవ్వచ్చు.
అది మన ఇష్టం. బెస్ట్ స్వచ్ఛ స్కూల్ కాంటెస్ట్లో కనుక మన పాఠశాల వారు పాల్గొని ఉన్నట్లయితే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తారు, లేకపోతే నో అని చెప్పి ఇవ్వవచ్చు. ఈ తొమ్మిది వచ్చేసరికి whether plastic free campus drive taken up, ఇది మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఉన్నట్లయితే, అంటే ఈ కార్యక్రమానికి సంబంధించి మనం అవేర్నెస్ కల్పిస్తే ప్లాస్టిక్ ఫ్రీకి సంబంధించి మనం ఎస్ అని చెప్పేస్తాము, లేకపోతే నో అని చెప్పేస్తాము. నెక్స్ట్ 10వ వచ్చేసరికి సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్, అంటే తడి చెత్త, పొడి చెత్త, ఈ విధంగా వీటికి సంబంధించి విద్యార్థులకు అవగాహన కల్పిస్తుంటే ఇక్కడ మనం ఎస్ అని చెప్పేస్తాము. ఎంతమంది స్టూడెంట్స్ అయితే ట్రైనింగ్ తీసుకున్నారో, అంటే ఆ కార్యక్రమంలో ఎంతమంది అయితే స్టూడెంట్స్ పాల్గొన్నారో ఆ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ ఈ 11వది వచ్చేసరికి ఈ మన పాఠశాలలో కనుక ఏమైనా కాంపిటీషన్స్, అంటే ఆర్ట్ కానీ లేదంటే క్విజ్ కాంపిటీషన్స్ ఈ స్వచ్ఛతకు సంబంధించి నిర్వహిస్తున్నట్లయితే అప్పుడు ఎస్ అని చెప్పిస్తాము. అప్పుడు ఎస్ అని చెప్పిస్తే ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు, అదేవిధంగా ఈ కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నట్లుగా ఒక ఫోటోని కూడా మనం ఇక్కడ క్యాప్చర్ అనేది చేయాలి. నెక్స్ట్ 12వది వచ్చేసరికి నెక్స్ట్ హ్యాండ్ వాషింగ్ అండ్ హైజీన్కి సంబంధించి ఎంతమంది విద్యార్థులకు మనం అవగాహన కల్పించామనేది ఇక్కడ మనం ఈ 12 దాంట్లో ఇస్తాము. ఇక్కడ ఎస్ అని చెప్పిస్తే ఆ నంబర్ అడుగుతుంది. నెక్స్ట్ 13వది వచ్చేసరికి మన పాఠశాలలో కనుక స్వచ్ఛ పాఠశాల ర్యాలీ అనేది మనం కండక్ట్ చేస్తుంటే ఆ ర్యాలీ కండక్ట్ చేస్తున్నట్లుగా మనం ఫోటోని ఇక్కడ క్యాప్చర్ చేయాలి. ఇక్కడ మనం ఎస్ అని చెప్పేస్తే ఆ ఫోటో అడుగుతుంది. లైవ్లో క్యాప్చర్ చేయవచ్చు, లేదంటే గ్యాలరీలో ఉన్నా సరే ఇక్కడ మనం అప్లోడ్ చేయవచ్చు. నెక్స్ట్ 14వది వచ్చేసరికి కమ్యూనిటీ క్లీనప్ డ్రైవ్, ఈ కార్యక్రమాన్ని కనుక మనం మన పాఠశాల సరౌండింగ్స్లో మనం నిర్వహిస్తున్నట్లయితే మనం ఇక్కడ ఎస్ అని చెప్పేస్తాము. ఎంతమంది అయితే స్టూడెంట్స్ పార్టిసిపేషన్ ఉందో ఆ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ 15th వచ్చేసరికి జీరో ఫుడ్ వేస్ట్ క్యాంపెయిన్, దీనికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని కనుక మనం మన పాఠశాలలో అవేర్నెస్ కల్పిస్తే ఇక్కడ మనం ఎస్ అని ఇస్తాము. ఎంతమంది స్టూడెంట్స్ అయితే అటెండ్ అయ్యారో ఆ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ లాస్ట్ది 16వది వచ్చేసరికి కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించింది అనమాట. మన పాఠశాలలో ఎన్ని ఉన్నాయి ఎగ్జిస్టింగ్ అనేది ఇక్కడ మనం ఎస్ అని చెప్పి ఇస్తే ఇక్కడ నెంబర్ అడుగుతుంది, అదేవిధంగా ఫోటోను కూడా అడుగుతుంది. ఈ విధంగా కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించి ఈ 16వ దాంట్లో మనం ఫోటోని నెంబర్ ఇస్తాము. ఈ విధంగా ఈ డేటాను మొత్తం ఇచ్చేసిన తర్వాత అదేవిధంగా ఇక్కడ అడిగిన ఈ ఫొటోస్ ఎక్కడెక్కడైతే ఫొటోస్ అడిగాయో వాటిని మనం క్యాప్చర్ చేయాలి. అదేవిధంగా వీటిలో మనకి సంబంధం లేనివి ఏవైనా కార్యక్రమాలు ఉంటే నో అని చెప్పి ఇచ్చేయవచ్చు. ఎందుకంటే ఇది అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించింది అనమాట ఈ SASA కార్యక్రమం అనేది. కాబట్టి మొత్తం మీద ఈ డేటా మొత్తం ఇచ్చిన తర్వాత ఫైనల్గా మనం ఏం చేయాలంటే ఇక్కడ కింద కనిపిస్తున్న వాటిల్లో సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద మాత్రమే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేస్తే మీకు సర్వరు బిజీగా ఉండి లేదంటే ఎర్రర్స్ ఏమైనా వస్తుంటే అలాంటప్పుడు సబ్మిట్ ఆఫ్లైన్ డేటా మీద క్లిక్ చేయండి, లేదంటే సేవ్ ఆఫ్లైన్ డేటా మీద క్లిక్ చేయండి. సేవ్ ఆఫ్లైన్ డేటా అంటే మన మొబైల్లో టెంపరీగా సేవ్ అవుతుంది.
తర్వాత సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అంటే ఆఫ్లైన్లోనే డేటా సబ్మిట్ అవుతుంది. ఈ విధంగా ఆఫ్లైన్ ఆప్షన్ అనేది సర్వర్ ప్రాబ్లం వచ్చినప్పుడు లేదంటే మీకు నెట్ కనెక్టివిటీ అనేది తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ఆఫ్లైన్ ఆప్షన్ యూజ్ చేసుకోండి. అలా కాకుండా మీకు సర్వర్ ప్రాబ్లం లేకున్నా లేదంటే ఎలాంటి ఎర్రర్స్ లేకున్నా నెట్ బాగుంటే మాత్రం కంపల్సరీగా ఫైనల్గా అందరూ చివరిగా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద మాత్రమే క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తేనే ఫైనల్గా ఈ డేటా అనేది ఆన్లైన్లో సబ్మిట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా డేటాను సబ్మిట్ చేసిన తర్వాత మీరు బ్యాక్కి వెళ్తే ఇక్కడ మీకు ఈవెంట్ డే డేటా రిపోర్ట్ అని ఉంది చూసారా, ఇక్కడ not submitted ఉంది కదా, ఇది సబ్మిటెడ్ అని చెప్పి మీకు స్టేటస్ అనేది ఇక్కడ మారుతుంది. దీనిని బట్టి మనం సబ్మిట్ అయిందా అంటే మనం ఈ డేటా అనేది సబ్మిట్ అయిందా లేదా అనేది మనం ఈ విధంగా ఇక్కడే మనం చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అన్ని పాఠశాలల వారు ఈ ఆగస్టు 2025 నెలకు సంబంధించి ఈ SASA యాప్లో మాన్సూన్ హైజీన్ థీమ్కి సంబంధించి డేటాను ఈ విధంగా సబ్మిట్ అనేది చేస్తూ ఉంటుంది.